ఈ రాసుల స్త్రీలు తమ కంటే చిన్న వయస్సు అబ్బాయిలని ఇష్టపడతారట. కర్కాటక రాశి. కర్కాటక రాశి అమ్మాయిలు తమ కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకి ఆకర్షితులవుతారు. కర్కాటక రాశి మహిళలు ఇటువంటి వారితో రిలేషన్షిప్లో ఉండడానికి ఇష్టపడతారట. పైగా చిన్నవాళ్లే తప్పుల్ని జాగ్రత్తగా చూసుకుంటారంట. మేషరాశి. మేషరాశి స్త్రీలు కూడా తక్కువ వయసు ఉన్న అబ్బాయిలు ఇష్టపడుతుంటారు. కాబట్టి వారి శక్తి వారికి ప్రతిధ్వనిస్తుందని వాళ్ళు భావిస్తారు. ఈ కారణంగా తక్కువ వయసు ఉన్న అబ్బాయిలని మేషరాశి స్త్రీలు ఇష్టపడతారు. వృషభ రాశి. వృషభ రాశి స్త్రీలు అత్యంత రక్షణగా ఉంటారు. ఎవరినైనా రక్షించాలని వాళ్ళు భావిస్తారు కనుక ఈ రాశి స్త్రీలు తమ కంటే చిన్న వయసు వాళ్ళని ఇష్టపడేందుకు ఆసక్తి చూపిస్తారు. మిథున రాశి. మిథున రాశి వారి ద్వంద్వ వ్యక్తిత్వం ఉంటుంది కనుక వాళ్ళు ఎల్లప్పుడూ యవ్వనంగా ఉంటారు. భాగస్వామి విషయానికి వస్తే తమలాంటి వ్యక్తిని వాళ్ళు కోరుకుంటారు. ఎప్పుడూ సరదాగా ఉండే వాళ్ళని ఈ రాశి అమ్మాయిలు ఇష్టపడతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి స్త్రీలు భావోద్వేగ సన్నిహిత సంబంధాలను ఇష్టపడతారు. యువకుల్లో ఈ లక్షణాలు ఉంటాయి కనుక ఈ రాశి చక్రం యొక్క మహిళలు తక్కువ వయసు ఉన్న పురుషులని ఇష్టపడతారు.